Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను తరుణ్ భాస్కర్. Please subscribe to Oneindia Telugu.
సొంతగడ్డపై తెలుగు టైటాన్స్ పరాజయాల పరంపర కొనసాగుతోంది. గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో బెంగాల్ వారియర్స్తో బుధవారం జరిగిన మ్యాచ్లో ఇరవై నాలుగు ముప్పై తేడాతో పరాజయం పాలైంది. ప్రో కబడ్డీ లీగ్ ఐదో సీజన్లో తెలుగు టైటాన్స్కి ఇది వరుసగా నాలుగో ఓటమి. పేలవ డిఫెన్స్ ఈసారి జట్టు ఓటమికి కారణమైంది. ఆరంభంలో రాహుల్ వెంట వెంటనే మూడు పాయింట్లు తేవడంతో ఐదు మూడుతో మ్యాచ్ను దాటిగా ఆరంభించిన టైటాన్స్ తర్వాత చతికిల పడింది. మనీందర్ రెండు రైడ్స్లో నాలుగు పాయింట్లు తీసుకువెళ్లడంతో తొమ్మిదవ నిమిషంలోనే ఆలౌట్ అయిన తెలుగు జట్టు ఎనిమిది పదమూడు తేడాతో వెనుకబడింది. ఆ తర్వాత వికాస్ పోరాడుతున్న డిఫెండర్లు పూర్తిగా చేతులెత్తేశారు. తొలి అర్ధ భాగంలో తెలుగు టైటాన్స్ ఒకే ఒక్క ట్యాకిల్ పాయింట్ రాబట్టింది. వికాస్, రాహుల్ రైడింగ్ పాయింట్లు సాధించడంతో తెలుగు టైటాన్స్ పద్నాలుగు పంతొమ్మిదితో నిలిచింది. ఇక రెండో అర్ధ భాగంలో పుంజుకునేందుకు వచ్చిన అవకాశాల్ని టైటాన్స్ వినియోగించుకోలేకపోయింది. రెండో అర్ధ భాగంలో రాహుల్ పదిహేను నిమిషాలు కోర్టు బయట ఉండడం జట్టును దెబ్బతీసింది. చివరి వరకు ఆధిక్యాన్ని కాపాడుకున్న బెంగాల్ విజయం సాధించింది. తెలుగు టైటాన్స్ జట్టులో అత్యధికంగా వికాస్ ఎనిమిది పాయింట్లు సాధించాడు. రాహుల్ చౌదరి, నీలేష్ చెరో ఐదు పాయింట్లు తెచ్చారు. ఇక తెలుగు టైటాన్స్ పదహారు రైడ్, ఏడు ట్యాకిల్, ఒక అదనపు పాయింట్లు సాధించగా బెంగాల్ వారియర్స్ పంతొమ్మిది రైడ్, ఆరు ట్యాకిల్, రెండు ఆల్అవుట్, మూడు అదనపు పాయింట్లు సాధించింది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.